Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి ప్రస్తుతానికి మనకి పది నలభై మూడు అయిందనమాట. సో రెండు రోజులు భారతీయ తీసింది వీడియో. సో ఈరోజు నేననమాట. సో మళ్ళీ ఎప్పట్లాకే ఈరోజు నేననమాట. సో మనకు టైం వచ్చేసి పది నలభై నాలుగు అయింది. భారతి అయితే ఈరోజు ఈ పిండి చూడండి ఎంత తెల్లగా ఉండదు. సేమ్ బియ్యం పిండే. ఏం పిండి అది?
ఇది శనగ శనగలు ఉద్దిబ్యాళ్ళు బియ్యం వేసి మిక్సీ పట్టింది అనమాట, ఒట్టివన్నీ.
ఓకే. సో ఇది వచ్చేసి సో ఆ పిండి వచ్చేసి మా అత్త వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుని తెచ్చామన్నమాట. అంటే భారతి వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకునింది భారతి. ఇది వాళ్ళ ఇంట్లో చేసుకుంటారనమాట. నీకు
మా కోసం మా అమ్మ చేసిస్తుండే, ఇప్పుడు నేను మా పిల్లల కోసం చేసిస్తున్నాను.
దీన్ని బట్టి ఏమర్థమైంది, తల్లిదండ్రి కొంచెము జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ నుంచి పిల్లలు నేర్చుకుంటుంటారు వాళ్ళకి తెలియకుండానే చాలా వరకు. సో
నేను మొన్న జాతరకి పోయింటి కదా ఇంటికి, ఊరికి. ఊరి పోయినప్పుడు మా అప్పుడు బాగా చేసిస్తుంటే మా మా కోసం చక్లీలు. ఇప్పుడు చేయొచ్చు కదా మా పిల్లలు దండి కదా ఇప్పుడు అనుకోసారి అంటే చేస్తారులే పాప అని అని చే చేస్తాను అనుకోసాను అంటే నేను కూడా ఎక్కువ రోజులు ఉండలేను కదా, పిండి పట్టించు పట్టిరమ్మని నేను అడవులు చేసుకుంటానని.
మా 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 ఈరమ్మకైతే ఆల్మోస్ట్ మా ఇంట్లోన ముగ్గురికి జ్వరాలు వచ్చావు, భారతికి తప్ప. నాకు వచ్చి బాగా జ్వరం కాదులేండి, నాకు దగ్గు, నిద్ర లేదు, దగ్గుకుంటే ఉంటే. తర్వాత ఐరమ్మకి దగ్గు ప్లస్ పడిశము, నిస్సమ్మకి ఓన్లీ జ్వరము. అవునా? ఏది అనేది పండు దాంట్లో వేసి పెట్టి తినమని ఇస్తే తిన్నాను, తిను నువ్వు దాన్ని తిను. సో భారతి అయితే ఆల్మోస్ట్ అవేవో వేసి రెడీ చేస్తుంది.
ఏం లే, కారం ఉప్పు జీలకర్ర వేసిన
అది ఎంత ఉండదో దానికి తగినంత వెయ్యి. ఊరికే అట్లా వేయాలంటే వేయాలని తముక్కుమని కాదు.
రాలేదులే. నువ్వు ఎప్పుడు తినలేవు వీటిని, నేను తినేదే నేను చేసేటప్పుడు నేను చూసానే.
ఓకే, ఏంటన్నా ఇదేమ్మా.
మనకి మనకే దేనికి ఇచ్చి పంపించారంటే
ఓకే, మరేమమ్మా,
ఇక పిండి అయితే కలుపు నేను సంగనొట్టి మొత్తం ఈరోజే కలిపాను నేను. సార్ సార్కి ఏమనుకోసాను ఇక అంత పిండి కలిపితే వినోద్ అంత కలిపితే అనుకోసాను అంటాడు. ఇంకా చక్లీలు అయితే వేసుకుందామండి. ఇంకా ఇది కూడా మాది కాదు, ఇది కూడా ఆడే మా చిన్నమ్మలతో ఉంటే తెచ్చుకున్నాను అనమాట ఈ పావు.
అది కంచు కదా.
నా కూడా ఫస్ట్ టైం అదే వినా.
కాదమ్మా,
ఏమి
ఇది ఇదే అట్లా కాతే అట్లా ఎట్లా చేస్తావు? ఇటు నాకు మొత్తానికి ఇది ఇటు దీన్ని తిప్పల్లా, దీన్ని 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 ఇంకా ఏ దీన్ని
మా పట్టు మొత్తం ఏతనా పట్టు చాలే.
చాలా
అమ్మా ఎవరో తెలివైన వాళ్ళు ఉండాల. Thanks వినా, లేకుంటే అస్సలు తెలియదు ఇంకా తిక్కదా అన్నారు.
నువ్వు తిక్కదంటే ఇంకా నేను తిక్కుని అయిపోతాను.
అవుతే పోమనేసి
అన్నీ ఎప్పుడైనా సరదా సరదాగా నేను అన్నీ వాళ్ళ అమ్మలు కంప్లైంట్ ఇస్తారు ఫ్రెండ్స్. ఎప్పుడైనా గొడవ పడినప్పుడు మీ అమ్మ ఏం చెప్తే అది వాళ్ళు తీసుకుంటారు లెక్కలేకి ఇంక అంతే.
ఇప్పుడు గొడవ పడలేము, ఇప్పుడు బాగున్నావు. ఇప్పుడు నీ బిడ్డ నీకు ఏం చెప్తే నేను కొట్టానంటే అవి కొట్టింటుంది అనుకుంటావు కదా, కొట్టింటాదిలే ఈ పిల్ల ఈ అమ్మ మీ అమ్మ కొట్టింటుంది అనుకోని అంటావు కదా, అట్లే
నేను నేను తీసుకోను కొన్ని అయినా వాళ్ళ అమ్మ గురించి నాకు తెలుసు కాబట్టి లెక్కలేకి తీసుకుంటాను.
తేనన్నా ఏ నన్ను కానీ అంటున్నాను అంట అయ్యలే.
నేనే నన్ను కంట్రాన్లే అయినా నువ్వే పట్టు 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 పట్టు. ఓకే తిప్పు. ఎట్లా తెలుసు కదా.
అమ్మా
ఏం బేబీ ఏం చేస్తున్నావు బేబీ? ఏమన్ని సుట్లు లిఫ్ట్ దాన్ని
మరి అట్టే మరి
అంటే దానికి ఒక షేప్ రాదా?
లేదు రాదా
కచ్చిపి చేయడమే తీయడమే ఇంక అంతేనా?
అంతే ఇంకా.
కానీ దయచేసి కొంచెం పలసాగి కాల్చు, ఎర్రగా కాల్చి పడేద్దు, రిక్వెస్ట్.
ఇంకా చిన్నది ఉన్నది విన్నది ఒక చిన్నది పెడదామా? ఆడ పెడితే ఇదిగా ఈ బొక్కలుగా చిన్ని బొక్కలు
అంత చిన్నగా పిల్లలు ఎట్లా అయితే కంఫర్టబుల్గా తింటారో అట్లా చేయబేబీ, అంతే నాకు తెలియదు ఎక్కువ.
ఇవే సరిపో. ఇది మేము చట్ ఇది లేనప్పుడు, ఇది మొన్న మొన్న మా నమ్మలు కొనుక్కున్నారు కానీ ఇది ఇంతకు ముందు అయితే లేదు. లేనప్పుడు మేము ఎట్లా చేస్తున్నా, మా అమ్మ ఎట్లా చేస్తుందంటే నూనె కవర్ ఉంటుంది కదా, కేజీ నూనె కవర్ ఉంటుంది, ఆ కవర్లోకి పిండి వేసుకొని ఇట్లా అంటుండే అనమాట. సగం సేపు కాలుస్తుంది, ఎందుకంటే అది నూనె కవర్ కొంచెము లావు పడుతుండే బొక్క. ఇది అందుకోసమనే మా అమ్మ ఉండి పాప నువ్వు చేసుకోలేవు, శ్రీరమ్మద్ద అది ఉండదు కదా పావ, అది తీసుకొని పోయి చక్కన అవుతుంది, నీకు పిల్లలు ఉన్నారు కదా అనకాశ అని చెప్పా. ఇది కూడా మంచి ఐడియా కదా అనకాశ అని మా శ్రమ్మదవే తీసుకుని వచ్చుకుంటా పావుని.
కానీ ఇప్పుడు సుట్లు ఎట్లా తిప్పాలో అర్థం కాలేదు భారతికి.
సుట్లు రావు ఇవి, సుట్లు వచ్చేవి రా, ఏ రావు
నాకు రావు చూద్దాంలే, నన్ను చూ ట్రై చేస్తాను.
రా నువ్వు చూతురా ఓమిసి తింటావా? నీకే మీకే మీకే ఇంకా ఇంతొట్టి దండిగా అయితే ఇంకా పిండి. ఇది కొంచెం బాగా కలర్ మారేంత వరకు చెప్పాలి.
అమ్మో వలస వేయని కాడ బాగా చిన్నప్పుడు బాగా అప్పుడు మా నాయన మేస్త్రి పని చేస్తుండే. ఓమే
ఓ ఇది అవుతుంది అయినా అసలు ఏమి నా మంట తక్కువ గ్యాస్ అయిపోయిందా?
ఆరిపోయినట్టున్నది మంట, లేదు అంటుకునేదిలే.
ఏ లేదు ఉండదు ఉండదులే.
నూనె కాగలేదులే సరిగ్గా, అంతే ఇడిచిపెట్టు దాన్ని కదిలినట్టు కొంచెంసేపు.
నువ్వు ఎప్పుడైనా తినింటివే ఇది?
లేదంటే బజ్జీల్లాగా ఒకసారి గడ్డకి తీసి మళ్ళీ రెండుసార్లు కలుస్తారా?
ఏ లేదులే, ఇంక ఇట్లే ఇంకా.
నాన్న నేను అదే చెప్తున్నా నీకు, ఎప్పుడు తిన్నావు?
ఇవి ఇప్పుడు ఇట్లా ముద్ద అవుతాయి కదా ఇవి, చేతి అట్లా ఇరుసుకొని పెట్టుకున్నల్లా.
ఓకేలే.
మనం చేసేది అట్లా అట్లే చూడు వినోద్. అవమ్మా కాలుతుంది, మందులు వేసుకుని కొంచెం హుషారెక్కేదే.
అవ్వప్ప నా బిడ్డలు మిస్ అమ్మా.
ఆయే
ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ముక్కలు ముక్కలుగా విరిచి పాడేస్తాం.
ఇప్పుడు అంత కరెక్ట్ దండిగా అవుతాయి కదా, అప్పుడు ఇది చేద్దాంలే.
తర్వాత తర్వాత తర్వాతలే.
ఇట్లా చూడి
తిప్పు గరం తిప్పుగా అట్లా ఒకటే సరే నందు. అమ్మో నూనె ఇప్పుడు కాగింది చూడమ్మా చేతి ఇట్లనే
యాలది అలా ఆవిరి ఆవిరి చక్కవద్దు ఇట్లా.
పో పో చక్కని ఇచ్చిరా పో.
ఈ పాపని ఇచ్చొస్తాను నేను. ఐటమ్స్ చూసలేదు అసలుకి, స్టార్ట్ చేసిన అమ్మాయి ఫాయ్ మా పాప. ఆ పొద్దు చేసినంటే అయ్యే పొద్దున విన్నది మనకి
అంతే తిప్పు. చెయ్యి డబల్ డబల్ వేస్తానంటే ఒకటే తనే గర్రం తిరుక్కుంటే వేసేయి, అంత ఒకటే తనే వేస్తే ఎట్లా?
తిరగదు విన్నది ఇది. అంటే
నీ చెయ్యి తిప్పు, నీ అదేంటి తిరుగుతుంది? నువ్వు తిప్పితే చెయ్యి ఇట్లా ఉంది తిరుగుతుంది. నన్ను తిప్పుతాను ఈసారి చూపిస్తాలే.
చూపి విన్నది నువ్వే తీవ దీన్ని రాదు. ఒక్క పావు మూడు వాయిలు అవుతుంది. ప్లేట్ ఏం కాదు.
దా ఇట్రా, నన్ను వేస్తాను ఇట్రా, నువ్వురా ఒకసారి నన్ను చూస్తా. నేను చాటు. సో ఫ్రెండ్స్, నేను ఒకసారి ట్రై చేస్తున్నాను అనమాట. ఇక్కడ తిప్పాలి కదా,
చూడు నాకు చెప్తే ఎంతసేపు
ఆ సీట్లో కూర్చుంటే చెప్పొచ్చు, వీటికి వచ్చినాక రావు.
మరి నన్ను ఊకే ఉండలేవు. ఏం రాదా? ఏం మాకు మాట్లాడతావు?
ఆవిరి వస్తుంది
మరి నాకే తిప్పు ఇప్పుడు చేయట కాదు, అవి కిందకి తీవినా మరసంగా నిదానం అట్లా ఆవిరి తగులుతుంది, ఇబ్బంది ఏం లేస్తువే సలా
నోర్మై కొంచెం ఉండు, కొంచెం ఉండు. ఇట్లా ఇట్లా వేస్తాను.
అంత పైన ఉంటే సవినా
నా వల్ల కాదు.
ఊకే సలహాలు ఇవ్వకూడదు బాబు, నేనెంత కష్టపడుతున్నా.
చేసే వ్యక్తులకి సలహా ఇవ్వచ్చు
చేసే చేస్తే ఊకే అట్లా ఇట్లా అట్లా ఇట్లా అనుకేస్తాను అంటావు.
అవ్వ కదా.
ఇప్పుడు అర్థమైనా దెబ్బకి అడవై కూర్చుంటివి.
చేతి కావిరి దంచుతున్నది
తిను వినోద్.
వల్ల నాకేమొద్దు ప్లీజ్, దయచేసి నన్ను అనొద్దు ఇంకా.
మా అమ్మకి ఇంతకుముందు వేరే వాళ్ళు పని వెనకాడ చెప్పిండ్రంట, ఇట్లా చేసి పెట్టు పిల్లలు బయట ఎక్కువ తిన్నారు అనుకోసారని చేసిస్తుండే. ఈ ఇంత పెద్ద డబ్బాకి చేసి పెడుతుండే చూడు వినోద్ మా అమ్మ. ఒక్క వారం తలకల దుమ్ములు ఎత్తుంటే మాకు కొన్ని బడికి గండవేది, ఆడుకుంటూ తినేది, బడి కాడ నుండి వచ్చిన అమ్మడే కూర్చొని తింటుంటిమి. బాగా బాగా చేసి పెడుతుండే మా అమ్మ.
ఓకే, ఏది ఏమైతే ఫ్రెండ్స్ చెప్పడం మర్చిపోయాను నేను. భారతి మొన్న నిన్న నిన్నేనే నిన్న ఒక మాట అనింది ఫ్రెండ్స్. ఆ మాటకి నాకు దెబ్బకి ఫ్యూజులు ఎగిరిపోయి తెగిపోయాయి ఫ్రెండ్స్. గుర్తొచ్చినా
గుర్తొచ్చా?
నాకు అసలు రియాక్షన్ ఎట్లా ఇవ్వాలో కూడా అర్థం కాలేదు ఫ్రెండ్స్. అంటే ఏ ఏ ఉద్దేశంతో అనిందో నాకు అర్థం కాలేదు. ఉన్న అప్పులతో అంటే ఉన్న సమస్యలనే ఎప్పుడు క్లియర్ చేస్తాం దేవుడా, ఎప్పుడైతే బయటపడేమని ఎదురు చూస్తుంటే ఈ అమ్మాయి బంగారం కొందాము ఈ సంవత్సరం ఎట్లనగానే అంటుంది ఫ్రెండ్స్. మరి ఏ దేని గురించి అనిందని నాకు ఒక ఒక అర్ధ గంట చింత చేసి ఉంటాను.
అవు అసలు కనద్దు ఆ మాట కూడా అనుకోసారనే. అట్లా అంటేనన్నా నా పెళ్ళం ఇట్లానే కదా అని అట్లన్నా కానీ బాగా కసి తెచ్చుకుంటావు అనుకుని అంటే, కానీ నువ్వు అంత బాధపడతావని అసలు అనుకోలేదు నేను నిన్ను.
బాధ కాదండి, క్వశ్చన్ మార్క్ నాకు అసలు బుర్రలా ఏం లేవు ఇంకా ఆలోచనలు ఏమి అసలు.
నాకు ఎక్కువ వినోద్ ఆటకైనా ఉండి బంగారు ఇడిపించుకోని ఆలోచన రాదు కానీ కొత్త బంగారు కొందామంటావు కదా నువ్వు అని క్వశ్చన్ మార్క్.
మన మనమున్న ఇప్పుడు ఆల్రెడీ భారతి బంగారు కుదువు పెట్టడం అనేది ఎప్పుడో ఒక వన్ ఇయర్ అయినా సిక్స్ ఎయిట్ మంత్స్ అయినా
ఏ సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర ఆయా. అది ఇడిపించుకుందామనే మాట వస్తేనన్నా ఒక లెక్క ఉంటుంది, ఏదో ఒకటి కొంచెం సగం కట్టి ఇంకోటి ఉండి ఏదో ఒకటి చేసి ఎట్లో అదన్నా ఒక లెక్క, కొంచెం ప్రయత్నం చేయొచ్చు, ఆలోచించచ్చు. ఇప్పుడు దాకా నేను కొంచెం టైం అయినాక అదంతా పక్కన పెట్టి కొత్త బంగారం కొందామనే ఆలోచన ఎట్లా ఎట్లా మాట్లా అసలు ఆ మాట ఎందుకనే నన్ను హర్ట్ చేయాలన్నే లేకుంటే మరి ఇంకే ఉద్దేశంతో అనే
నేను నిన్ను హత్య చేసేదాన్ని అయితే నాకు ఇప్పుడు నా నా బంగారు ఉన్నది కదా వినోద్, నాకు కావాల అందరూ వేసుకొని తిరుగుతుంది అనే మాట మాట్లాడితే నిన్ను బాధ పెట్టే మాట అర్థమైనా?
ఈ అవలే ఇప్పుడు
ఒక్కనాడన్నా నన్ను నిన్ను అడిగితే నిన్ను బాధ పెట్టాలని కాదు నేను నిన్ను అడిగింది నేను.
ఇప్పుడున్న బంగారు రేట్లు ఏమి నువ్వు అనిందేమి అంటున్నాను.
అదైతే కరెక్ట్లే, బంగారు ఎందుకు పెరిగిపోయింది.
అసలు కొనడం అనే ఆలోచన ఎక్కడి నుంచి వచ్చి నీకు? అది కూడా బంగారం. ఒకవేళ మనం విడిపించుకుందాం వినోద్ ఈ సంవత్సరంలోనే ఏదో ఒకటి చేసి అంటే అదన్న ఒక లెక్క. వచ్చిన వాటిలో వచ్చిన దాంట్లో కొంచెం కట్టేసి ఒక నెల కట్టి ఒక నెల నిలబెట్టి ఏదన్నా ఆలోచిద్దాంలే అనుకున్నా చెప్ప.
కొత్త బంగారు కొందామంటుంటే నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలే. అంటే ఏదన్నా వీడియో పెట్టిందా, ప్రాంక్ ఏమన్నా చేస్తుందా అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి మూడు ఫోన్లు మా వద్ద నేను చూసి లేదు, మరి ఏంటికంటే నాకు ఇంకా వదిలప్పా నిదానం నిదానం ఏంటికంటే ఉపయోగ ఎట్లా.
అన్నే అంటే ఏదో ఒకటి ఇట్లే ఉంటే అయ్యలేదు కదా, కొత్తగా జీవితం ప్రారంభిద్దాము ఈ సంవత్సరం ఎట్లనగాని కష్ట తెచ్చుకొని పండగ ఇంకా టైం ఇంకా ఒక నెల ఒకటి అయిపోయింది కదా, పండగ నెలలోని ఏదో ఒకటి వేసుతాం మీద కొన్ని అని అట్లా అని అడిగాను నేను నిన్ను.
అది కూడా భారతికి కాదు పిల్లలకంట. ఓకే మంచి మాటలే కానీ మనం ఉన్న సిచ్యువేషన్స్ నువ్వు మాట్లాడిన తీరు నాకు ఆశ్చర్యమైన అనమాట, షాక్. అంటే ఇంకోటి ఏంటంటే అనల్లా ఇంట్లో వాళ్ళు అట్లా ఒక మాట వేయలేదు చూడండి. ఎందుకు చెప్తానంటే నేనే అంటున్నాను అనమాట రివర్స్ వీళ్ళని. నా దగ్గర అన్ని డబ్బులు ఉన్నప్పుడు నాకు యూట్యూబ్ నుంచి అంతంత పేమెంట్ వచ్చే టయానికి మీరు ఎవ్వరేమనలేదే, మా అమ్మ ఒక బంగారు ఎండి అనలే, నువ్వు అనలే, ఎవ్వరు అనలేదు. కనీసం ఒక్కరన్నా ఒక మాట అంటే ఖచ్చితంగా అది ఈ పొద్దు కొనేసి పాడేసి ఉంటుంటాం కదా. ఎందుకంటే నేను చెప్తే తెస్తుంటే ఏం చెప్పినా ఏం చెప్తుండ్రే, ఇరవై నాలుగు గంటలు ఏదో చీరో లేదంటే ఏదన్నా తినే వస్తువు గురించి అయినా పానీపూరి కానీ బయట దొరకని నేను ఒత్తిడి పెడుతున్న భారతి. కానీ ఇట్లా బంగారు ఎండల మీద భారతి మాట్లాడలేదు, మా అమ్మ మాట్లాడలేదు, ఎవ్వరు మాట్లాడలేదు. నాకు ఇది అవసరం లేదు డబ్బు నడిచే టైంకి. అప్పుడన్నా నన్ను అప్పుడు నన్ను ఇప్పుడు అంటే అనమాట ఒకసారి గ్యాప్లా అప్పటికి డ్యాన్స్ చేసింది ఎంత బంగారు ఉంటున్నావు కదా ఇంట్లో అంటే అనమాట. అది గుర్తుపెట్టుకొని భారతి ఇట్లా మాట్లాడినట్టున్నది అనుకుంటున్నాను నన్ను. ఈసారి అన్న అందాము, నెక్స్ట్ సార్ అన్న సరిగ్గా ఉంటుందనే. కానీ మంచిదే, ఒక ఆలోచన బుర్రలో పడేది మంచిదేలే.
నే నేను ఆలోచన చేసింది అయితే ఇదే చూడి, నేను ఎప్పుడు నుండో చెప్దామంటే కాకపోతే దీనికి నువ్వు నిజమంటే నాకు బాధ పడతావని, నిన్ను బాధ పెట్టాలని కాదు, బాధ పడాలి పడాలనిపించని కాదు, ఇట్లా ఒకసారి ఒక్కటైనా కానీ సంవత్సరం సంవత్సరం మంచిగా చేసుకుంటూ పోవాలనే ఆలోచన అయితే నాకు ఉన్నది చూడు. వినోద్. ఇంతవరకు అయితే కానీ పోగొట్టుకునేమే సరిపోయి, ఇప్పుడు నుంటైనా కానీ జాగ్రత్తగా ఈ సంవత్సరం ఇది తీసుకునేమే అనేది ఉండాలా అని అంతే.
ఇవి ఉన్నవి సైడ్ చేసేసి తర్వాత ఆలోచిద్దాం.
ఈ సంవత్సరం అయ్యలేదు నీ సైడ్ చేసేకి,
మరి సైడ్ చేసాకే వెళ్ళంటే కొత్తవి ఎక్కడి నుంచి వచ్చాయమ్మా?
నువ్వు అనుకుంటే అన్నీ అవుతాయని అంతే.
ఆలోచిద్దాంలే, రిలాక్స్. ఓకే, ఏటి వరకు వచ్చింది
అవుతుందా ఇక?
ఫ్రెండ్స్? భారతి పెట్టుకుని ఇదంతా ఆ పిండి చూడుగా ఇంకా గింతగాని కదిలేదు.
అవ్వు
జాయలు అవుతుందో ఎలా చూద్దాం.
యా యా.
అంతొట్టి పిండి ఒకేసారి కలుపుకునేరా ఎవరన్నా?
ఈ పావు మంది కాదు, మనదైతే ఎన్నుద్రాన్ని పెట్టుకోవచ్చు. మా చిన్నమ్మ కూడా చేస్తుంది ఇట్లాంటి పిల్లల కోసం అప్పుడప్పుడు, ఇంకా ఎప్పుడు అనిపిస్తే మా చిన్నమ్మ కూడా అట్లా చేసి ఇస్తుంది, వాళ్ళకి కూడా అవసరం పడుతుంది ఈ పావు.
ఇంట్లో తైలం ఉండదేమో, తైలం
టైం ఉండాలి,
అది చేయిద్ది మనసంగా.
అందరూ తగులుతుంది కదా.
అవ్వు
ఉండు.
నూనె వేడి ఎక్కువే కదా. ఇంచే బయటకు ఆడుకునే వేయండి మరి వచ్చిరనమాట. ఆ పాప కూడా తీసి
అయినా మూత తెచ్చుకో, తల్లి తెచ్చుకోపడా. ఈ గిన్నె ఏమన్నా తెచ్చుకో వేసేస్తా.
అమ్మా ఇక్కడ రండా మానేసామా.
ఇది కావాలంట ఆడుకునేది అనుకునేది ఆ పాప. ఇది అని చూపిస్తుంది నాకు. ఇంకా తేమా ఇద్దా ఇట్లా రా, ఇక్కడ రా.
దూరం జరగమ్మా.
అట్లా
మొన్న మొన్న అంత మొన్నలా ఆడుకుని వచ్చారు.
చాలే పటాయిరాగా
పాటికి పోండి
తినుకో, బయట పోయి కూర్చొని తిను. పట్టేసి
బయటికి ఏంటికి, సోఫా మీద కూర్చో. నీ ఇష్టం, నీకు ఏడ తినాలనిపిస్తే ఆడ తిను.
అరే కూర్చో కూర్చో. యాది ఇదే ఆడుకునేది అనుకునే నాకు వంట చేయాల. కడ్డ చేస్తా, అంత కడ్డ చేస్తుంది ఈ పిల్ల. పట్టు. అయ్యి మరి ఏం కావాలా? నిల్లా నువ్వు పట్టు పట్టు. అయినా బాగున్నాయా? అయినా
నిల్లు ఆడే నూనె మన సంగ మీరు.
ఎంత అయింది ఇప్పుడు టైము? ఎంతసేపు అయ్యా? చక్కనే అయిపోయలే. ఇంకా ఇవన్నీ అయితే చేయడం అయితే అయిపోయింది అనమాట. ఇంకొంచెం పిండి ఉండదు చేస్తాను. ఈ లోపలే నిండేదనమాట ఈ బాల, అందుకోసమనే బకెట్లోకి వేసి పెడదామని బకెట్ తెప్పించుకుంటాం.
ఏ
ఇరిసి ఇరిసేస్తా,
ఎందుకు అట్లే తినేటప్పుడు తెలుసుకునేది?
నీ ఇష్టం. సరే
నీ ఇష్టం లే, నాకు తెలియదు, నువ్వు చెయ్యి.
వేస్తాను ఇట్లే. నూనెలోనే బాగా వేపుకుంటే కరం కరం అవుతాయి. నూనెలోనే మెత్తగా ఉంది అనుకో ఇంక అసలు గట్టిగా కాదు. ఇంకా అవి
ఇరుగ్గొట్టు మరి.
వేస్తే ఇంకా ఉండండి. నేను ఒక
మొత్తం ఇంకా గట్టిగా వచ్చితే కింద కానీ పగిలిన.
ఇంకా అట్లా నేను కూడా బకెట్ నిండి చేసి పెడితే
ఏమ్మా ఇలా ఇంకోటి అంటే
అది కాలుతుంది కదా. తినిపోమా చేస్తాలే నువ్వు.